హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఈరోజు మీ అందరికీ కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటున్నానండి. అది కూడా నా బిజినెస్ గురించేనమాట. నేను చేసే బిజినెస్ చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ అయితే ఉంది. అవన్నీ కూడా నాకు తెలిసినంత వాటికి అయితే చెప్తాను మీకు కూడా. నేనైతే జనవరి నెల నుంచి స్టార్ట్ చేశాను ఈ బిజినెస్. ఇప్పుడు తెనాలి వెళ్ళి ఆర్డర్ అయితే ఒకటి ఇచ్చేసి వచ్చానన్నమాట. నిన్న పెట్టిన వీడియోలో తెనాలి వాళ్ళది ఆర్డరు చూపించాను కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా మిగతా ఐటమ్స్ ఏమేమి లేవో అవన్నీ కూడా నేను ఇప్పుడు కొనుక్కొచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు నేను అన్నీ కూడా ఏమేమి తెచ్చుకున్నాను అనేది మీకు కూడా చూపిస్తున్నాను. ఏంటంటే అన్నీ కూడా ఒకేసారి తెచ్చుకున్నాం అనుకోండి, మనకి అమౌంట్ అనేది సరిపోదు. ఏమేమి లేవో అవి ఇక్కడ ఉన్న మా తెనాలి లోకల్ షాప్లో వెళ్ళి తెచ్చేసుకుంటానన్నమాట. మాకు తెనాలి టౌన్ కాబట్టి అక్కడే తెచ్చేసుకుంటున్నానండి. ఎక్కడ తెచ్చుకుంటారు, ఎలా వా అని చాలామంది అడుగుతున్నారు. ఈ కవర్లు ఎక్కడ తెచ్చుకుంటారు, అట్టలు ఎక్కడ తెచ్చుకుంటారు అని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే తెనాలిలోనే తెచ్చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే విజయవాడలో తెచ్చుకున్నాను. అలానే కవర్ల సైజు కూడా అడుగుతున్నారండి ఎక్కువగా చాలామంది. ఏంటంటే ఫస్ట్ కామెంట్ కవర్లు ఎక్కడ దొరుకుతాయి అని, అలానే అట్టలు అవి కొట్టే అట్టలు కూడా ఎక్కడ తెచ్చుకుంటారు మీరు అని అడుగుతున్నారు. నేనైతే ప్రజెంట్ తెనాలిలోనే తెచ్చుకుంటున్నాను. ఇంకా అయిపోయిన ఐటమ్స్ ఇలాచి, పచ్చానపప్పు, ఆవాలు, జీలకర్ర, కార్న్ఫ్లెక్స్, పల్లీలు, అయిన అయిపోయిన ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చేసుకుంటున్నాను ఈరోజు. ఎందుకోసం అంటే మళ్ళీ ఆర్డర్ ఏదైనా వచ్చినా సరే మనం చేయగలగాలి కాబట్టి లే అయిపోయిన ఐటమ్స్ ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉండాలి. ఫస్ట్లో అయితే ఒకేసారి నెలకి ఒకసారి కానీ టూ టైమ్స్ కానీ వెళ్ళి విజయవాడలో వన్ టౌన్లోనే తెచ్చుకునేదాన్ని అన్ని సరుకులు అన్నీ కూడా. ఇప్పుడైతే నేను ఇంకా విజయవాడ అయితే వెళ్ళట్లేదండి, చాలా దూరం అయిపోతుంది అనమాట ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోవడానికి. అదొక సమస్య అయితే, ఇంకోటి ఏంటంటే అమౌంట్ కూడా ఒకేసారి అన్నీ తెచ్చుకోవటానికి కూడా సరిపోవట్లేదు అనమాట. ఇప్పుడు అనుకోండి, నేను ఆర్డర్స్ ఇచ్చేసిన డబ్బులు కానీ లోకల్ షాపుల్లో వెళ్ళేసి వచ్చిన డబ్బులు కానీ ఏమైనా నాకు సరిపోయినన్ని ఉంటున్నాయి కదా, అప్పుడు నేను ఏ ఐటమ్స్ అయిపోతున్నాయో అవి తెచ్చేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు రొటేట్ చేసుకుంటూ ఉంటే మన బిజినెస్ కూడా కొంచెం బాగుండిద్ది అన్న ఉద్దేశంతో ఇంకా ఇక్కడే తెనాలి షాపుల్లోనే అన్నీ కూడా తెచ్చేసుకుంటున్నాను. ఏదైనా పని మీద మా హస్బెండ్ కనుక విజయవాడ వెళ్ళారనుకోండి, ఐటమ్స్ నాకేమైనా అయిపోయినవి ఉంటే కనుక అప్పుడు నేను విజయవాడ నుంచి తెప్పించుకుంటున్నాను.
మీరు దగ్గరలో కనుక ఉంటే కనుక విజయవాడ వన్ టౌన్లో తెచ్చుకోండి, హోల్సేల్ షాపులు ఉంటాయి, అక్కడ తెచ్చేసుకోండి. కవర్లు ఉంటాయి, ఇప్పుడు మసాలా ఐటమ్స్ అన్నీ కూడా అక్కడే దొరుకుతాయి. కొంచెం మనకు ఒక రూపాయి కూడా తగ్గిద్ది అనమాట. ఏదైనా ఒక తగ్గిద్ది, రేటు తగ్గిద్ది. కాకపోతే పెట్రోల్ ఛార్జెస్ అయినా అయిపోతున్నాయి కదా అంత దూరం వెళ్తుంటే అని ఇంకా నేనైతే విజయవాడ ప్రత్యేకంగా అయితే వెళ్ళట్లేదండి. ఇక్కడ తెనాలిలో ఉన్న షాపుల్లోనే ఈ ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చేసుకుంటున్నాను. అలానే కవర్స్ సైజ్ అడుగుతున్నారు. నేనైతే టెన్ రూపీస్కి కానీ అలానే స్నాక్ ఐటమ్స్కి కానీ కవర్స్ సైజ్ వచ్చి ఫోర్ ఇంటూ ఫోర్ సైజు వాడుతున్నాను. అలాగే పెద్ద సైజు కవర్లు అనమాట. ఫోర్ ఇంటూ ఫోర్ సైజ్ అంటే పెద్ద కవర్లు. ఆ సైజు కవర్లన్నీ కూడా చెక్క అంటే పెద్ద సైజు ఏమైనా టెన్ రూపీస్కి చేయమన్న ఐటమ్స్ అన్నీ కూడా ఆ ఫోర్ ఇంటూ ఫోర్ సైజు కవర్లే వాడుకుంటాను. తర్వాత ఇవి వచ్చి చిన్న సైజ్ అండి, త్రీ ఇంటూ త్రీ సైజు కవర్లు. ఇవి వచ్చి యాలక్కాయలు, లవంగాయలు, కిస్మిస్, జీడిపప్పు ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అన్నీ కూడా త్రీ ఇంటూ త్రీ సైజ్ కవర్లే వాడతాను. ఈ రెండు సైజులే తెచ్చుకుంటాను నేను మ్యాక్సిమం, ఇవే చూపిస్తున్నాను. మీకు ఎటువంటి డౌట్ ఏమైనా ఉన్నా సరే మీరు లోకల్ షాపుల్లో ఉన్న షాపులకి వెళ్ళి మీకు ఏమేమి కావాలో అవి శాంపుల్స్కి ప్యాకెట్స్ తెచ్చుకొని చూసుకోండి, మీకు కూడా క్లారిటీగా అర్థమైద్ది. నేను చెప్పేదానికన్నా కూడా అలా తెచ్చుకొని చూసుకుంటే చాలా బాగా అర్థమైద్ది. నేను కూడా ఫస్ట్లో ఇవన్నీ నాకు తెలియనప్పుడు మా నాన్న వాళ్ళ కొట్లో అన్ని శాంపుల్స్ అన్నీ కూడా ప్యాకెట్స్ అన్నీ కూడా తెచ్చుకొని చేసుకొని ఉంచుకునేదాన్ని. వాటిని చూసి నేను శాంపిల్స్ చూసుకొని చేసేసుకునేదాన్ని. ఇప్పుడు కూడా ఎన్ని గ్రామ్స్ వేయాలి ఒక్కొక్క దాంట్లో అని అడుగుతున్నారు. నాకు గ్రామ్స్ అస్సలు తెలియదండి, ఎందుకంటే వెయిట్ మిషన్ నా దగ్గర లేదు కాబట్టి నేను గ్రామ్స్ అవి కొలిచి ఏమీ వెయ్యను. శాంపుల్స్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాను, ఏదైనా డౌట్ ఉంటే ఆ ప్యాకెట్స్ చూసి చేసేసుకుంటాను. ఇప్పుడు ఇలాచీ అయితే పెద్ద ఆర్డరే ఒకటైతే వచ్చింది, అవి అయితే చేసుకుంటున్నాను. ట్వంటీ ట్వంటీ ప్యాకెట్స్ అయితే ఇచ్చారు ఆర్డరు. ఇరవై అట్టలు చేయమని ఇచ్చారండి ఆర్డరు. అవి కూడా టెన్ రూపీసే చేయమని ఇచ్చారు. ఇంకా అందుకని తెనాలి నుంచి వచ్చింగానే పొద్దున్న మార్నింగే వంట పని అది చేసేసి క్యారేజీ కట్టి పంపిస్తాను కాబట్టి ఇంకా కొంచెం ఇంకా భోజనం తినే టైం అయితే అవ్వలేదు కదా, అప్పటి వరకు చేసేసుకుంటాను అనమాట. గ్యా ఏంటంటే టైం ఎప్పుడు ఉంటే దాన్ని బట్టి నేను కూర్చొని చేసేసుకుంటూ ఉంటాను.
ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇది వెళ్ళేసి వచ్చాను. ఇలాచీ అయితే ఆర్డర్ ఉంది, ఇప్పుడు తెచ్చుకున్నాను కదా, ఎయిట్ ఎంఎం సైజు ఇలాచీ అయితే తెచ్చుకున్నాను. ఇంకా అందుకోసం అవి అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టెన్ రూపీస్ ప్యాకెట్స్ చేయమని చెప్పారు. ఎయిట్ ఎంఎం సైజ్ తెచ్చుకొని టెన్ రూపీస్ ప్యాకెట్లో ఒక ప్యాకెట్లో వచ్చేసి సెవెన్ వేసుకుంటానండి. అలానే ఇందులో ఎయిట్ ఎంఎం సైజు అన్నీ కూడా పెద్దవి వస్తాయి అంటే రావు, చిన్నవి కూడా వస్తూ ఉంటాయి. ఆ చిన్నవి అన్నీ కూడా వేరేసి పక్కన పెట్టేసుకుంటాను. అవైతే నాలుగు నాలుగు వేసేసుకొని ప్యాకెట్కి వచ్చి నాలుగు వేసుకొని అవేమో ఫైవ్ రూపీస్కి చేస్తాను. పెద్దవన్నీ వేరేసి ప్యాకెట్కి వచ్చి సెవెన్ వేసుకొని టెన్ రూపీస్కి అయితే అవి వేసి ఇచ్చేస్తానమాట. అయితే ఇలాచి చాలా రేట్ ఎక్కువగా ఉండిద్ది, రేట్ ఎక్కువగా ఉండిద్ది, మనకి లాభం తక్కువగా వచ్చిద్ది. జీడిపప్పు కూడా అంతేనండి. జీడిపప్పు కూడా ఏంటంటే ఫైవ్ రూపీస్కి వచ్చేసి ఫోర్ వేసుకోవాలి. నేను అలానే చేసుకుంటాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీ లోకల్ షాపులో వెళ్ళి ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అన్నీ కూడా మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా శాంపిల్స్ ప్యాకెట్స్ కొనుక్కొచ్చుకొని అవి చూసి చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా చక్కగా కూడా అర్థమైద్ది. నీ నేను చేసేది కూడా ఇదివరకు అదే కాబట్టి అందుకని మీకు ఒకటికి రెండు సార్లు అదే చెప్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా చేసేసుకొని ఆర్డర్ అయితే ఏదైతే మనకి ఇస్తారో మనం ఏంటంటే సరుకు చాలా మంచిది ఇస్తే మనం వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటాము. మనకి ఎలా ఆర్డర్స్ వస్తాయి అని అడుగుతున్నారు. మనం ఏంటంటే బెస్ట్ క్వాలిటీ అనేది వాళ్ళకి ఇవ్వాలి. అలానే టైం ఇన్ టైంలో వాళ్ళకి చేసైతే ఇచ్చి రావాలి. వారానికి ఒక్క రోజైనా సరే ఖచ్చితంగా వెళ్ళి కనిపించి వెళ్ళి అడుగుతూ ఉండాలి. మొన్నే కదా ఇచ్చాము అని అశ్రద్ధ అయితే చేయకూడదు. వెళ్ళి ఇస్తూ కనిపిస్తూ ఉంటే మనకి రె రెగ్యులర్గా వస్తారు, ఇల్లు ఇస్తారు అనే పేరు తెచ్చుకోవాలి. అలానే మంచి ఐటము క్వాలిటీ బాగుండిద్ది అనేది కూడా మనం తెచ్చుకోగలిగితే మనకి ఖచ్చితంగా ఆర్డర్ అయితే ఇస్తారండి. నేనైతే అదే చేస్తూ ఉంటాను. నేను చెప్తున్నాను కదా, జనవరి మంత్లో స్టార్ట్ చేశాను. ఫస్ట్లో ఎవరిని అడగాలి, అసలు ఏం చేయాలి ఏమీ తెలియదు. ఒక్క మా నాన్న వాళ్ళ కొట్లో ఒక్క దాన్ని ఏంటంటే ఆ ఒక్క షాప్లోనే చేసి ఇచ్చేసి వచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇంకా బిజినెస్ పెంచుకొని మిగతా షాపులను కూడా వెళ్ళి అడిగి అక్కడ కూడా ఆర్డర్ ఏమైనా తీసుకొని చేస్తూ ఉంటాను. ఏంటంటే వారానికి ఒకసారి వెళ్తే ఎవరైనా షాపుల వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ఇస్తారు, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ తీసుకుంటూ ఉంటారు. అలా అయినా సరే బిజినెస్ జరిగిద్ది. ఆర్డర్ ఇవ్వకపోయినా లోకల్ షాపుల వాళ్ళు రెండని మూడని వాళ్ళకి అవసరాన్ని బట్టి తీసుకుంటూ ఉంటారు కదా. పండగ సీజన్లో ఎక్కువగా వెళ్తుంటే మామూలుగా రొటీన్గా అయినా సరే అవసరానికి తగ్గట్టు వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు. నేను ఎలా ఇస్తాను అంటే ప్యాకెట్స్ కింద ఇవ్వనండి, అట్టల కింద ఇస్తాను. ఒక అట్టకు వచ్చేసి టెన్ శాంపిల్స్ కొడుతున్నాను కదా, అట్ట ఈచ్ ఒక్కొక్క అట్ట ఇంత రేట్ అని ఇస్తూ ఉంటానన్నమాట. అలా అయితే ఉండిద్ది బిజినెస్. మీకు ఇంకా ఎటువంటి డౌట్ ఉన్నా సరే వీడియోస్ చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతాయి. అర్థమై అవ్వనివి అయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇలా అయితే ఉండిద్దండి బిజినెస్. ఈరోజైతే ఇంకా ఇలాచీ ఆర్డర్ అయితే ఒకటి ఉంది, ఇరవై అట్టలు చేయమని చెప్పారు. అన్నీ కూడా టెన్ రూపీస్ అనమాట. ఇంకా అన్నీ కూడా నేను పెద్దవి అన్నీ కూడా లెక్కబెట్టి వేసి మొత్తం కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు సీలింగ్ అయితే చేసేసి ఇంకా రేపైతే ఈ ఆర్డర్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చేసి వస్తానండి. ఇంతేనండి. Thank you.